హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఎవరై తోటలోకి వచ్చినాం. తోట మాత్రానికి ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్గా ఉందని అసలు ఏమేమి మందులు కొట్టాడకపోతే ఆయన ఓన్లీ నేను ఎక్కువ ఆర్గానికే కొడతానని చెప్తుండు. ఆర్గానిక్లో అదేందయ్యా? ఆర్గానిక్లో ఒకటి ఇది వాయి, ఆర్గానిక్లో ఇది వాయి పేరు పెట్టాడు చూపి, ఒక్కోటి ఒక్కోటి చూపి.
వాయి.
అదేంది ఆర్గానిక్లో?
వాయి.
అది వైకే ల్యాబొరేటరీస్ వాళ్ళవి. ఆర్గానిక్ అంటే మీ ఏరియా వాళ్ళే కావు, వైకే ల్యాబొరేటరీస్ వాళ్ళే మాత్రమే. అది వచ్చేసి వాయి. ఇంకొకటి
ఇది యంత్ర.
ఇది యంత్ర, అది వాయి ప్లస్ ఇది యంత్ర. నెక్స్ట్ అదేంది?
ఇది nano silver.
Nano silver. Nano silver అంటే అలా వాయి ఏంటి పనిచేసిద్ది?
నల్లికి, పూతలో నల్లికి, ఎర్ర నల్లికి,
పూతలో నల్లికి, ఎర్ర నల్లికి,
త్రిప్స్కి,
త్రిప్స్ కూడా. ఆ మరి యంత్ర,
అది పురుగుకి,
యంత్ర అనేది పురుక్కి, వాయు పురుక్కి, యంత్రం వచ్చేసి నల్లికి, చిన్న చిన్న త్రిప్స్కి, ఆ పూతలో ఉన్న త్రిప్స్కి పనిచేస్తాయి.
వాయు పురుగుకి,
ఈ నానో మరి ఈ నానో సిల్వర్ వచ్చేసి
ఫంగిసైడ్కి, కాయ మచ్చకి,
పంగు సైడ్ అంటే కొమ్మకూలుడు రాకుండా ఆపిద్దా, కొమ్మకూలుడికి
కొమ్మకులుడికి, ఫ్రూట్స్ మచ్చ రాకుండా,
కాయల మచ్చ రాకుండా, ప్లస్ వచ్చేసి ఎదుగుదల మంచిగా ఉంటుందా,
ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా.
పూత డ్రాప్ కాకుండా అంత మాత్రం నెంబర్ ఉంటుంది. ఇది ఏంటంటే ఫస్ట్ నుంచి నేను ఆర్గానిక్ ఎక్కువ కొట్టింది కాబట్టి అసలు ఏం కొడుతున్నాను తోటలో పోతే చెట్టు చెట్టుకి మాత్రానికి విపరీతం కాయలు పడ్డాయి. ఎటు చూసినా కాయలు మాత్రం పడ్డాయి. నడుములైతే దాటిపోయింది. ఆ కాయలు చూడండి, మొత్తం కాయలు మాత్రం కాయలు మాత్రం మంచిగా అసలు బాగా పడ్డాయి. కాయలు బాగా పడ్డాయి, పండినవి కూడా. అయితే కొద్దిగా పూతలో నల్లి ఉందని ఈ ఏరియా వాటిని కొడితే అంత రఫ్ లేదని మళ్ళీ ఆయన ఫస్ట్ నుంచి కొట్టిన వాయు యంత్ర ప్లస్ నానో సిల్వర్ కూడా కలిపి కొడుతుండు. ఎందుకంటే ఇవి ఆ నల్లి బాద్ది ప్లస్ పూత మంచి నీట్గా వచ్చింది తోట. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఇదే కొట్టిండు కాబట్టి అసలు ఏంటి ఎట్టని అడిగితే ఆయన మొత్తం ఎంఆర్ చెబుతుండు. వాయు యంత్ర ఆర్గానిక్ వరకు రేటు తక్కువ, కొంచెం రేటు తక్కువ మందులైనా బాగా పనిచేస్తాయి. ఇంకో నా తోట మూడున్నర నుంచి నాలుగు అడుగులు ఉంటాయి కారణం ఇదే అని చెబుతుండే ఆయన. అందుకే అలా మంచి కనుక్కుందాం వస్తే ఇది మాత్రం ఆర్గానిక్లో ఉన్న మయమే. తోట మాత్రం ఏపుగా ఎదుగుదల బాగుంది అని నెంబర్ చెబుతుండే. ఎక్కడ చూసినా కానీ తోట మొత్తం నీట్గా ఉంది, కాయలు కూడా నెంబరం అనుకోండి. ఎక్కడ చూసినా కాయలు, ఏ చెట్టు చూసినా కానీ కాయలు అసలు ఒక్కో చెట్టుకే మనకి ఏరే సంచి అయ్యేటట్టు ఉన్నాయి. కింద నుంచి పై దాకా కూడా నెంబర్ వన్ కాసింది.
చూపెట్టు.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, అసలు కాయలు ఏ కొమ్మ లేపితే అసలు కొమ్మ కొమ్మకు కూడా నెంబర్ అనుకోండి.
జీరో.
అసలు సూపర్ సూపర్గా ఉన్నాయి అసలు కాయలు. మొత్తం కింద నుంచి ఫస్ట్ కాడ నుంచి అయ్యే కొట్టింది కాబట్టి కింద నుంచి కూడా మంచిగా బుట్టతో పిలకలు వచ్చి నాలుగు అడుగులు హైట్ దాకా పోయి మంచిగా నాలుగు మూడున్నర నుంచి నాలుగు అడుగులు వచ్చింది తోట. నాలుగు అడుగులు వచ్చి కూడా తోట మాత్రానికి నెంబర్ వన్కి వచ్చింది. నెంబర్ వన్కి వచ్చి మంచి కాయ పిందె బాగా పడుతుంది. ఈయన ఫస్ట్ నుంచి ఆర్గానిక్ కొడతానంట. ఆర్గానిక్ ఏంటంటే కొంచెం రేట్ కన్నా రేటు తక్కువే. అసలు కొసకల్లా కూడా కాపు పడది, మొత్తం కొసకల్లా కూడా కాపే, కింద నుంచి పైదాకా పళ్ళు కాపు అసలు యమబడ్డే అసలు కాపు. తోట చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. తోట మాత్రం నెంబర్ వన్ ఒప్పుకోవచ్చు దీన్ని. నాకు తెలిసి పాతిక నుంచి ముప్పై క్వింటాలు పడేద్ది అనిపిస్తుంది. పాతిక నుంచి ముప్పై క్వింటాలు పడేటట్టు ఉంది. మొత్తం ఏ చెట్టు చూసినా అసలు మంచి నీట్గాను మొత్తం అసలు చెట్టు నాలుగు అడుగులు ఉన్న ఇటు కూడా మళ్ళీ పొలాలు పొలాలు పెట్టి బాగా కాసింది. ఈ చెట్టు చూసిన ఇత్తనమే స్వామి ఇది.
చేంజ్
ఓ సేంజర్ ఇత్తనం. ఈ ఇత్తనం వచ్చేసి కూడా చేంజరు. సేంజర్ అంటే ఈయన కొత్తగా పెట్టిండు ఇప్పుడే. మరి మా ఊళ్ళో అయితే సేంజర్ అనేవాడు నేను కొత్తగా అన్నా, ఈయన పెట్టడం కూడా కొత్తగా పెట్టిండు. అసలు నెంబర్ వన్కి ఏ చెట్టు చూసినా కానీ ఏ చెట్టు చూసినా బుదలకాడికి అంటే మూడున్నర నుంచి నాలుగు అడుగులు ఉంది. ఆడ చూసినా నాలుగు అడుగులు ఉంది. కాయ మాత్రం నెంబర్ వన్ పడది. సేంజర్ సేంజర్ అంటే సేంజర్ అన్నట్టే ఉన్నాయి. కొసకాయలు కూడా కొసకెక్కింది, కాపు కూడా కొసకెక్కింది, కింద నుంచి పైదాకా కొసకెక్కింది కాపు. అయితే ఇలాంటి మంచి మంచి వీడియో చేయడానికి మేము చాలకెళ్ళి తిరుగుతున్నాం. అసలు ఎవరు ఇత్తనం ఏంటి, ఇత్తనాలను బట్టి కూడా కాపాడుకోకుండా ఉన్నాయి. ఇది సేంజర్ వచ్చేసి ఏం company?
Fine agritech, fine agritech.
Fino agritech. ఇది సేంజర్ దీని పేరు. చేను మాత్రానికి బాగుంది. అయితే కొద్దిగా నల్లి వచ్చి పూత బాగా బాగా ఇదివరకు కనపడి కనపడలేకపోతుంది. అందుకే వాటికన్నా ఇదే బాగానే నేను వాయుయంత్ర ప్లస్ నానో సిల్వర్.
నోసెలు.
ఇదేంటంటే కొమ్మకులు రానికుండా, తెగుళ్ళు అనేది రాకుండా, పండు పండు పూత కాయ మచ్చ రాకుండా నెంబర్ వన్గా చెబుతుండు. బాయ్ ఫ్రెండ్స్, మరి వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మా వీడియోని మీరు మా మమ్మల్ని డెవలప్ చేస్తుంటే, మీరు మా వీడియో చూస్తుంటే మేము కొంచెం ముందుకు పోయి మంచి మంచి వీడియోలు, మంచి మంచిగా కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ఎక్కడ ఉన్నాయని కనిపెట్టి మీకు పంపించడం జరుగుతుంది. కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కాన్ నొక్కండి, కింద ఆల్ అని వచ్చిద్ది, అది నొక్కండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.